గిడుతూరి శ్రీను దివ్య భారతి మేనమామ. దివ్య భారతి కరోనాలో భర్త చనిపోయారు. పిల్లలు భాష్యం స్కూల్లో చదువుతున్నారు. ఇలా చనిపోయింది అని తెలిసిన వెంటనే వచ్చి చూసేవారికి కొన ఊపిరి ఉంటే గాయత్రికి తీసుకుని వెళ్ళాం. భర్త చనిపోయాక శ్రీను అనే అబ్బాయితో ఉండటం మాకు తెలుసు. ఆ అబ్బాయిపై మాకు అనుమానం ఉంది. అత్త వాళ్ళు నుంచి టార్చర్ ఉంది అని ఆ లెటర్లో ఉంది. కొంతమంది స్థానిక రాజకీయ నాయకుల నుంచి ఇబ్బందులు పెడుతున్నారు అని అందులో రాయటం నేను చదివాను.
నా పేరు గిడుతూరి పరమేశ్వరి అండి. మా చెల్లి చనిపోయిందని మాకు 12:30కి ఫోన్ చేశారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. తను ఉరి వేసుకుందని కాల్ చేశారు. కాల్ చేస్తే తను చనిపోయింది 11 గంటలకు ఎప్పుడో అయ్యి ఉంటుంది. 12:30కి ఫోన్ వచ్చింది మాకు ఇలా చనిపోయిందని. మేము రావాల్సింది జాలారిపేట నుంచి రావాలి. మేము వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. వచ్చేసరికి ఎవరు తన్ని బాడీ మీద దగ్గర ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. వాళ్ళ అత్త కానీ వాళ్ళ తోటికోడలు కానీ వాళ్ళ వీధిలో వాళ్ళు ఎవరు కానీ కూడా రెస్పాన్స్ అవ్వలేదు. మేము వచ్చిన తర్వాతే 108కి మా ఆయన గారు కాల్ చేసి 108కి ఫోన్ చేసిన తర్వాత మా ఆయన గారు వచ్చి తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి. వెంటనే వెళ్ళిపోయాము. తను ఒక లెటర్ కూడా రాసిందంట, నేను చూడలేదు. తను చనిపోయిన దీంట్లోనే నేను వెంటనే తన బాడీతో పాటు హాస్పిటల్కి వెళ్ళిపోయాను. నాకైతే అనుమానం వాళ్ళ అత్త, మెయిన్ వాళ్ళ అత్త మీదే ఉంది. వాళ్ళ అత్త ఇంకా వాళ్ళ బ్యాక్ సైడ్ ఒక అతను ఉంటాడు. తన మా చెల్లిని మెంటల్గా చాలా టార్చర్ చేస్తున్నాడు. తను తన డబ్బు బంగారం మొత్తం తన దగ్గర ఉన్నవన్నీ మొత్తం తీసేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ డబ్బు బంగారం తెమ్మని చాలా టార్చర్ చేశాడంట. అక్కడ వీధిలో వాళ్ళు చెప్తున్నారు. తన వల్లే మా చెల్లి మా దగ్గర నుంచి కూడా వాళ్ళ ఆయన చనిపోయిన 2020లో వాళ్ళ ఆయన చనిపోయారు. చనిపోయిన 3 years వరకు మా దగ్గర ఉంది. ఆ అబ్బాయి హెరాస్ చేయడం వల్ల మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది తను వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి. వాళ్ళ అత్త వాళ్ళు కూడా టార్చర్ ఉంది. ఇల్లు ఇవ్వను, నీకు ఏ ఇది లేదు ఇక్కడ, మీ పిల్లలకి సంబంధం లేదు అని చెప్పి టార్చర్ వల్ల మా చెల్లి మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వచ్చింది. కానీ అక్కడ చాలా టార్చర్ అనుభవించింది. కానీ మాకు ఏ రోజు ఏది చెప్పుకోలేదు, ఇప్పటికీ చెప్పుకోలేదు తను. మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఒక 1 week back 2 days back call చేసిందంట. ఇలా నన్ను తను టార్చర్ చేస్తున్నాడు, నన్ను తనతో మాట్లాడమంటున్నాడు అంటే మా అమ్మ అన్నదంట ఒకసారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమ్మా అని చెప్పిందంట. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట. ఇంకా అప్పటి నుంచి మరి ఏం జరిగిందో కూడా ఒక రోజు ఫోన్ చేస్తుంది కానీ ఏం జరిగిందో ఇప్పటికి వచ్చి మాకు తెలియలేదు. ఆ లెటర్లో ఏం రాసిందో కూడా తెలియలేదు. కానీ నాకైతే వాళ్ళ అత్త, ఆ బ్యాక్ సైడ్ ఉన్న శ్రీను, బి శ్రీను, వాళ్ళ అక్క, అతను ఆటో డ్రైవర్ అండి, వాళ్ళ అక్క, వీళ్ళు ముగ్గురు చాలా హెరాస్ చేశారండి. తను ఎంత గారాబంగా పెరిగిందో అందరికీ తెలిసిన విషయం. కావాలంటే ఒకసారి మీ అందరూ మీడియా వాళ్ళు ఏంటి అందరూ వెళ్ళి ఒకసారి కనుక్కోండి, తెలుస్తుంది. చాలా టార్చర్ పెట్టారండి. తను ఎంత ధైర్యవంతురాలో ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. అక్కడ వాళ్ళు కూడా చెప్పారు, మీ చెల్లి చాలా ధైర్యవంతురాలండి, వాళ్ళ అత్తతో మాట మాటికి గొడవలు అవుతున్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చేది, చాలా ధైర్యంగా ఉండేది మీ చెల్లి, ఇలా ఏంటి చేసుకుంది అని. నాకైతే వీళ్ళ ముగ్గురి మీద చాలా దృఢంగా అనుమానం ఉంది. మీరు మీ మీడియా ద్వారా మాకు ఎంతైనా సహాయం చేస్తారని మేము చాలా కోరుకుంటున్నాం. ఆ పిల్లలు చిన్న పిల్లలు అండి, 8th class అండి.
కంప్లైంట్ పెట్టామండి. మేడం వాళ్ళు చూస్తానని చెప్పారు.
పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లలు ఇప్పుడు మా దగ్గరే ఉన్నారండి, పాప బాబును.
వాళ్ళకి తెలుసండి వివరాలు?
వాళ్ళ అమ్మగారు చనిపోయారని తెలుసండి. చాలా బాధగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కూడా లేరు చిన్నప్పటి నుంచి. ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా లేదంటే వాళ్ళు ఇప్పుడు తెలుసుకునే వయసు అండి వాళ్ళది. ఇప్పుడు వాళ్ళకి ఏటండి ఆధారం? ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు? మీ మీడియా ద్వారా కొంచెం మాకు ఆ పిల్లలకి ఏదైనా చూపించి వాళ్ళ అమ్మ చావుకి ఏంటి కారణం అనేది మీరు తెలుసుకుంటారని కోరుకుంటున్నానండి.
లేకపోతే ఏంటి వాళ్ళ ప్రమేయం ఏంటి?
అదే రాజకీయ నాయకుల దాంట్లో అందులో ఒక పెద్ద అంటే అందులో వాళ్ళ కూతురు అవన్నీ పేర్లు కూడా అందులో ఉన్నాయి సార్.
వాళ్ళ పాత్ర ఏంటని రాజకీయ నాయకులు అంటే
వాళ్ళ ప్రమేయం ఏంటంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారట సార్. దాన్ని కూడా రాజకీయ నాయకులు కూడా ఇబ్బంది పెడుతున్నారట.
రాజకీయ నాయకులు ఇబ్బంది పెడతారు.
అంటే ఈ ఆవిడ మీ అత్తగారు వెళ్ళి వాళ్ళు కంప్లీట్ చేయడం వల్ల వీళ్ళు ఏంటంటే ఆవిడ ముసలమ్మకి సపోర్ట్ చేస్తే ఈవిడ కొంచెం ఇబ్బందులు పెట్టి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తూ ఆ తాళాలు వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు వేసేస్తూ పిల్లలతో అప్పుడు బయట ఉండి ఇవన్నీ జరుగుతున్నాయి సార్.
అంటే వీరు ఏం ఎక్కడ ఎక్కడ
ముందు ఏదైనా జాబ్ వేయించాము, ఎక్కడ మన చిన్నవాళ్ళు చేసేది సార్. అదే కూడా అలా ఆయన చనిపోతే మేమే వేయించాం సార్. వేయించిన తర్వాత ఇంక ఎప్పుడైతే మా ఇలా తల్లిదండ్రులతో గొడవ ఆడుకుని వచ్చింది అది కూడా జాబ్ కూడా అవతల మానేయమంటే మానేసి అలాంటి ఇష్టం చెప్పేసి ఇంకా వద్దని చెప్పారు సార్. అది జరిగింది అయితే సార్. నా పేరు జి శ్రీని అండి. నేను ఇలాగా వుడా పార్క్ బీచ్ యూనియన్కి ప్రెసిడెంట్ అండి. అయితే ఏంటంటే మా సొంత చనిపోయిన అమ్మాయి మా మరదలండి, సొంత అక్క కూతురు, మేనమామ నేను. లాస్ట్ టైం వాళ్ళ ఆయన కరోనాలో చనిపోయారండి. వాళ్ళ ఇద్దరు పిల్లల భవిష్యత్తు నేను కొంచెం ఎమ్మెల్యే గారి ద్వారా నేను కొంచెం మన పాపని చదివిస్తున్నారు సారు. ఇంకో బాబుని ఏంటంటే భాష్యం స్కూల్లో చదివిస్తున్నాను సార్ మేము. తర్వాత ఏంటంటే మాకు నేను పెదవాళ్ళతో ఉంటాను సార్. సడన్గా నాకు ఫోన్ వచ్చిందండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఏంటి దివ్యభారతి గారు ఇలా ఉరేసుకున్నారని. కానీ మేము ఇమీడియట్గా రావడం జరిగిందండి. చిన్న కొనుగోలు అంటే హాస్పిటల్కి మన గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఏంటంటే చనిపోయిందని చెప్పారు. కాకపోతే మాకు ఇంట్లో పేపర్లు ఒక 4 పేపర్లు దొరికాయండి, ఒక 4 పేజీల పేపర్. ఆ పేర్లు ఇంకా నేను పూర్తిగా చదవలేదండి. కాకపోతే ఇప్పుడు సార్కి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. గత అమ్మాయి ఏంటంటే మా దగ్గరే ఉండేది ఆ కరోనాలో ఆయన చనిపోయిన తర్వాత. మళ్ళీ ఆ అమ్మాయి ఇక్కడ గొడవకు వస్తుంది, ఒక అబ్బాయితో తిరిగేదండి. దానివల్ల ఏంటంటే మరి ఆ అబ్బాయి టార్చర్ ఏముందో తెలియదు మాకైతే. ఆ అబ్బాయి మీద కూడా అనుమానం ఉందండి. ఆ మధ్యలో ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయిలకి నన్ను కత్తితో బెదిరేస్తున్నాడు, చంపేస్తున్నాడు, మాకు భయం వేస్తుంది అనేసి అంటే మేము ఏంటంటే వచ్చామని అంటే ఆయన వస్తారని అన్నది తప్ప ఇంకేం మాతో మాట్లాడలేదండి. సడన్గా ఈ వార్త తెలియగానే మేము వచ్చాం సార్. వచ్చిన తర్వాత కంప్లైంట్ మరి మన వీళ్ళకి పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. బాడీని పోస్ట్ మన కేజీహెచ్కి తీసుకెళ్తున్నారు సార్. అప్పుడు పిల్లల భవిష్యత్తు మాకు ఏం అర్థం అవ్వట్లేదు సార్. ఇద్దరు పిల్లల తండ్రి లేడు, తల్లి లేడు సార్.
అవతల అబ్బాయి పేరేంటి?
అవతల అబ్బాయి పేరు అయితే శ్రీనాథ్ సార్, నాకు అంతవరకు తెలుసు.
ఆయన ఎక్కడ ఉంటారు?
ఆయన మన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు సార్.
ఇంతకీ ఆ లెటర్ ఏదైతే రాశారన్నారో ఆ లెటర్ ఏమైనా చదివారా మీరు?
కొంచెం చదివాను సార్. కొంచెం ఆ వీధిలో వాళ్ళు అంటే నాకు అత్త వాళ్ళ దగ్గర నుంచి, తర్వాత వాళ్ళ వీధిలో వాళ్ళ దగ్గర నుంచి ఒక రాజకీయ నాయకులు అండదండలు కూడా ఆయన పేరు కూడా మెన్షన్ చేశారు సార్.
అందులో ఏమని ఉంది?
అది ఏ పార్టీ అనేది మనం మెన్షన్ చేయలేదు పూర్తిగానే. ఆ పేరు కూడా ఉన్నాయి సార్, అన్ని పేర్లు ఉన్నాయి. అవన్నీ మేము ఏం లేదు సార్.
ఆ పేరు మీకు ఏమైనా ఐడియా ఉందా?
అయితే వాళ్ళ అత్త కొంచెం వాళ్ళ వీధిలో వాళ్ళ తోటికోడలు ఆ వీధిలో ఒక నలుగురు ఐదుగురు ఇలా తిరుగుతున్నాం అలా తిరుగుతున్నాం అనేసి టార్చర్ పెట్టడం అయితే ఎక్కువ జరిగిందండి సార్. తలుపులు తాళాలు వేసేయడాలు, మేము అద్దెకిచ్చుకోవాలి అత్త అయితే మేము అద్దెకిచ్చుకుంటాం. ఆ అబ్బాయి కూడా టార్చర్ పెడుతున్నారు సార్. నువ్వు ఆల్రెడీ నేను చంపేస్తాను, పొడిచేస్తాను, డబ్బులు తేకపోతే అనేసి పాపం 2-3 సార్లు మాకైతే వాళ్ళ అమ్మ ఫోన్ చేయడం అయితే చెప్పారు సార్. మా అక్క అయితే నా సొంత అక్క, ఆవిడ కూడా నాకు చెప్పడం జరిగింది. మరి ఏంటి అనేది ఏం జరిగిందో మాకైతే తెలియట్లేదు. సడన్గా ఫోన్ రాగా మేమైతే రావడం జరిగింది. ఇది మటుకు ఇది.
ఈ రాజకీయ నాయకులు.